అన్నీ నెట్ ప్యాటర్న్ డిజైన్సే ఎక్కువ ఆర్డర్ వస్తున్నాయి కదా మమ్మీ?
అవునమ్మా, ఎక్కువగా నెట్తో అడుగుతున్నారనమాట డిజైన్స్ చేయమని కస్టమర్స్. అసలు ఇదైతే చూడండి ఎంత బాగుందో. మనకి ఇది ఆన్లైన్ ఆర్డర్ అనమాట. బెంగళూరు నుంచి వినూత గారు మనకి కొరియర్ చేసి పంపించారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి. హ్యాండ్స్ అయితే సేమ్ ఇదే డిజైన్ ఇప్పటికి ఎన్ని వేసారు, ఇంకా ఉన్నాయన్నమాట ఆర్డర్స్ అయితే. So thank you so much అండి వినూత గారు. సో రేపైతే కొరియర్ చేసేయాలి ఇంకా బెంగళూరుకి. శారీ ఇలా వచ్చేసిందండి. శారీతో పాటు బ్లౌజ్ కూడా సేమ్ వచ్చిందనమాట. అయితే ఇది వద్దనుకొని తను ఈ విధంగా కాంట్రాస్ట్గా హాఫ్ వైట్ తీసుకొని పంపించారు మనకి. సో మనం ఇలా డిజైన్ చేసామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇదే ప్యాటర్న్తో ఇంకా ఒక 2-3 డిజైన్స్ అయితే మనం వేయాల్సి ఉందన్నమాట. సో అవి మీకు ఇంకా రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. చక్కగా కుందన్స్ అన్నీ పెట్టేసి హైలైట్ చేశాను అనమాట. హ్యాండ్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఫినిషింగ్ కూడా మన దగ్గర ఎంబ్రాయిడరీ కానివ్వండి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది అనమాట. సో అందుకే మనకి రిపీటెడ్గా ఆర్డర్స్ అనేవి వస్తూ ఉంటున్నాయండి మన ఫినిషింగ్ నచ్చి. So once again thank you so much అండి వినూత గారు. చూడండి హ్యాంగింగ్స్ ఈ విధంగా శారీకి అదే ఈ బ్లౌజ్కి తగ్గట్టుగా ఇలాగా వేసామన్నమాట. సో మీరు కూడా ఇలాంటి డిజైన్స్ మన దగ్గర వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అలాగే స్టిచ్చింగ్ కోసం కూడా మనల్ని కాంటాక్ట్ అవుతున్నారనమాట చాలామంది కస్టమర్స్. సో స్టిచ్చింగ్ కూడా మన దగ్గర నీట్గా ఉంటుంది. డైరెక్ట్గా మన స్టోర్కి రావాలనుకుంటే రావచ్చు. సుజాత నగర్లో అండి మన షాప్ వచ్చేసి. So Lavanya embroidery ladies tailoring shop అనమాట షాప్ నేము. సో అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.